నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పెరవలి మండలం కానూరులో మంత్రి కందుల దుర్గేష్ పర్యటన. నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం కానూరు గ్రామంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. ఈ సందర్భంగా నిడదవోలు నర్సాపురం ప్రధాన రహదారిపై జరుగుతున్న కల్వర్టు పనులను స్వయంగా పరిశీలించారు. స్థానిక ప్రజలతో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కల్వర్టు పనుల పురోగతిపై ఆరా తీశారు. ప్రయాణికులు, వాహనదారుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం ప్రజల విజ్ఞప్తి మేరకు కొండాలమ్మ దేవాలయం సమీపంలోని నడిపల్లి నుండి నడిపల్లికోట వెళ్లే రోడ్డు అధ్వాన దశకు చేరటంతో తక్షణ చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కొంత దూరం ప్రజలతో కలిసి మంత్రి దుర్గేష్ రోడ్డుపై నడిచారు. పనులు శరవేగంగా పూర్తి చేస్తామని, మరికొన్ని రోజులు ప్రయాణికులు సహకరించాలని మంత్రి దుర్గేష్ కోరారు.
లారీలు కూడా వెళ్ళిపోతాయి సార్, చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది దానివల్ల.
ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే పక్కనేమో పోనీ వెడల్పు తీయడానికేమో బోధులు బోధులు పడిపోతాయి వెళ్ళి అన్ని చట్టేసుకోవాలి.
పని పడిపోతుంది అది కూడా.
ముందు వ్యాన్ ఫామ్ చేసినట్టు దిగేసి వెళ్ళిపోతుందండి. అవి మనకు పెడుతున్నారు ఫోటోలు.
పంచాయతీ సెక్రటరీకి చెప్పామంటే సరిపోతుంది అంటున్నారు. లిఫ్ట్ పట్టుకుని తోడి ఆ కాలువలో పోసేలాగా ఉంటే ఆ ధారావారి రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుందని వాళ్ళ ఆలోచన. అది దానికి ఒక సొల్యూషన్ కూడా ఈ గారు అది పట్టుకుని మీ దగ్గరికి వస్తాను. అది చూసుకొంచెం ఆ లిఫ్ట్ ఏమైనా ఉంటే కొంచెం మంచి రోడ్డు కూడా శాంక్షన్ చేయించాను, అయిపోద్దండి. కొంచెం కొంచెం ఇబ్బంది పడతాం తప్ప.